హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నేను ప్రధానంగా చేయడానికి కారణం ఏంటంటే అండి, డిఎస్సి అభ్యర్థులు ఇద్దరు చనిపోయారంటండి. ఒక అమ్మాయి లక్ష్మి అన్న అమ్మాయి, ఇంకొక అతను నాయక్ అన్న అతను. నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ జాబు వచ్చినా రాకపోయినా ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్ అండి. దయచేసి ఆత్మహత్యలు అయితే చేసుకోమాకండి. ఎందుకంటే ఇప్పుడు మొన్న చూశారు కదా, జవాను మురళి నాయక్ అన్న అతను పాపం వాళ్ళకి తెలుసు ఒకవేళ యుద్ధానికి వెళ్తే వాళ్ళు చనిపోతారేమో, పొరపాటున అనుకోని పరిస్థితుల్లో చనిపోవాల్సి వస్తుందని తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు వెళ్ళి పోరాటం చేస్తున్నారు చూసారా. అలాంటి పవర్ అనేది ఉండాలండి నిరుద్యోగులకు కూడా. ఎలా అంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా ప్రాణాలు తీసుకునే తెగింపు అనేది రాకూడదు మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలా ప్రాణం పోతుందని తెలిసినా కూడా వాళ్ళు జాబ్ చేయడానికి ట్రై చేశారు కదా. అలాంటిది మీరు జాబు రాయకుండానే తెచ్చుకోకుండానే మీరు ప్రాణాలు వదిలేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. మొత్తానికైతే మీ ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను నేనైతే. ఎందుకంటే మీ పేరెంట్స్కి కూడా చాలా బాధగా ఉంటుంది మీరు కనుక ఇలా చేసుకున్నారంటే. నెక్స్ట్ ఇన్ని రోజులు చూశారు, ఎగ్జామ్స్ అయిపోయిన దాకా కూడా చూడొచ్చు కదండి. అంటే ఇంకా టెన్షన్ ప్రెజర్ అనేది అది ఏంటంటే ఇంకా మనం ఏం చేయలేం, మన చేతుల్లో లేని దాని గురించి మనం ఏం చేయలేం కాబట్టి అందరికి ఉన్న టైమే మీకు ఉంటుంది కదా. టెన్షన్ వల్ల అప్పులు అయ్యాయని చనిపోయారంట నాయక్ గారు అయితే. అవునండి, ఇప్పుడు ఎన్నెన్నో అప్పులు చేసిన వాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు, పెద్ద పెద్ద అప్పులు చేసిన వాళ్ళు ఎగ్గొడుతున్నారు. మీరేమైందండి, చేతనైనప్పుడు తీర్చుకోవచ్చు, అంతేగాని అలా బలవన్మరణం అనేది దయచేసి అలాంటి డెసిషన్స్ అయితే మిగతా వాళ్ళు ఎవ్వరూ తీసుకోవద్దండి. ఇంకో ప్రాణం అయితే పోకూడదనమాట ఇలాంటి విషయాల వల్ల. అందుకే నాకు చాలా బాధ అనిపించింది ఉదయం ఆ న్యూస్ చూసేసరికి. ఆ లక్ష్మి అన్న అమ్మాయికి అయితే 144 మార్కులు టెట్లో వచ్చాయంటండి. మొత్తానికైతే ఇలా ఎవరు కూడా సూసైడ్ చేసుకోవడాలు ఇలాంటివి అయితే చేయమాకండి. ప్రయత్నం చేయండి, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ వచ్చిందా హ్యాపీ, రాలేదా ఓకే వదిలేయండి, నెక్స్ట్ మళ్ళీ చూసుకోవచ్చు. అంటే డిఎస్సి లేట్ కావడం వల్ల ఇంత ప్రెజర్ అనేది ఉంది అందరికీ, కానీ తప్పదండి. మనం చదువుకున్నప్పుడు అన్నీ డిసైడ్ అవ్వాలన్నమాట. మనం ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవాలి. కాకపోతే ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్లో కూడా కొన్ని ప్రైవేట్ టీచర్గా చేసినా కూడా చాలా జీతాలు ఇస్తున్నారంటే టాలెంట్ ఉంటే చాలన్నమాట. కాబట్టి దయచేసి మీరు ప్రాణాలు తీసుకోవడం అంటే అమాయకమైన పని అయితే చేయొద్దండి. ఒక్కసారి మీ గురించి మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. Thank you అండి. ఎవరు ఇలాంటి పనులు అయితే చేయరు. మరొక్కసారి వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.